అందరికీ నమస్కారం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అనేది నిజంగా మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఈ విధంగా దిగజారిపోయినాయని చెప్పి దేశమంతా చూసేటట్టుగా సిగ్గుపడేటట్టుగా ఈ రోజు రాజకీయాలు తయారవుతున్నాయి ఈ రాష్ట్రంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నంద్యాలలో ప్రోగ్రాం చూసుకొని అలిసిపోయి ప్రోగ్రాం అయిపోయిన తర్వాత అలసిపోయి పడుకోయిన తర్వాత తెల్లవారుజామున రెండున్నర మూడుకొచ్చి వచ్చి పోలీసులు అరెస్ట్ చేయాలని చెప్పి ఈ రోజు ఎంత దౌర్భాగ్యమైన స్థితి మన రాష్ట్రానికి పట్టిందంటే ఇన్ఛార్జీలు ఈ రోజు అది ప్రైవేట్ ప్రాపర్టీ మేమందరం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఎన్నిసార్లు చెప్పినా ఎంతమంది చెప్పినా కూడా వినకుండా ఇన్ఛార్జ్ మహిళలను కూడా చూడకుండా అందరినీ బయటికి గెంటేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి కుట్రపడడం జరుగుతుంది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా జరిగితే మాత్రము నిజంగా రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్కరు కూడా వైఎస్ఆర్ సిపి నాయకులు వదిలిపెట్టారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఇప్పుడు కూడా మేము పోలీస్ వ్యాన్ లో మమ్మల్ని ఎక్కించుకొని తీసుకపోతున్నారు ఎక్కడ తీసుకోబోతున్నారో ఏందో తెలియదు దాదాపుగా గంటల నుంచి ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది ఒక ఎన్ఎస్జి సెక్యూరిటీ ఉన్న వ్యక్తిని ఈ విధంగా అరెస్ట్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ రాష్ట్రంలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఏకమయ్యి ప్రజలు ఎక్కడ కార్యకర్తలు ఎక్కడ కూడా బయటికి రానియకుండా ఎక్కడికక్కడ వాళ్ళని ఆపేయడం జరుగుతుంది నిజంగా ఇది సిగ్గుచేటు ఈ రాష్ట్రము ప్రభుత్వము ఈ వైఎస్ఆర్ నాయకులు సిగ్గుతో తలదించుకున్న రోజు ఇదంతా కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి ఆయన సెక్యూరిటీగా అందరినీ తీసేసి ఎన్ఎస్జి సెక్యూరిటీని పక్కన పెట్టేసి ఉన్న సెక్యూరిటీని తీసేసి ఆయనని పోలీస్ డిపార్ట్మెంట్ ఈ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని స్పెషల్ గా ఆయన పక్కకి తీసుకపోయి మరి ఏం చేస్తారో ఏందో మాకు ఎవరికి కూడా తెలియదు ఆయనని ఒక్కరమైనా ఉంటాయి కూడా వినకుండా అందరినీ కూడా బయటికి బయటకుంటడం జరిగింది నిజంగా అంటే ఈ రోజు మేము చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి ఏదన్నా జరిగిందని తెలిస్తే మాత్రము ఈ రాష్ట్ర ప్రజలు ఎక్కడికక్కడ వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యేలని కార్యకర్తలని తరిమి తరిమి కొడతారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రజలందరూ మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంగ ఆలోచన కూడా అయిపోయింది తిరుగుబాటుతనం ఈ రోజు మీరందరు తిరుగుబడితేనే తిరుగుబాటు వస్తేనే ఈ రోజు ఈ వీళ్ళకి అందరికీ కూడా బుద్ధి వస్తుంది తప్పకుండా కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా జలు